ప్రజెంట్ ఉన్న రోజుల్లో డబ్బుకున్న వాల్యూ మనిషికి లేదు. ఏమంటారు? నిజమేనండి. మీరు ఎంత మంచిగానన్నా ఉండండి, ఎన్ని మంచి పనులైనా చేయండి, నీ దగ్గర పైసా ఉంటేనే ఏమంటారు, నీ దగ్గరికి జనాలు వస్తారు. బెల్లం చుట్టూ ఈగలు అని అంటారు కదా. సో పైసలు ఉంటేనే మన దగ్గరికి వస్తారు. అండ్ మనం చెప్పేది అబద్ధమైనా సరే నిజం అని తలూపుతారు. అంత విలువ ఉందన్నమాట ఇవాళ రేపు డబ్బుకి. ఇంటికి అంటే నేను ఇది ఇప్పుడు చెప్పబోయే స్టోరీ ఎక్కడిదో కాదండి, ఏదో మూవీస్లోదో లేకపోతే ఏదో సీరియల్లోదో న్యూస్లో, అంటే నేను రెగ్యులర్గా చెప్తూ ఉంటాను కదా, అక్కడ చూశాను ఇక్కడ చూశాను అని. ఇది మా రియల్ లైఫ్ స్టోరీ అనమాట. మా డాడీ ఫేస్ చేసిన, అంటే మేము నా చిన్నగా ఉన్నప్పుడు మా డాడీ ఫేస్ చేసిన ప్రాబ్లం అనమాట. సో ఇది విన్న తర్వాత మీకే అనిపిస్తుంది, అంటే నిజంగానే అండి, నేను రిలేటివ్స్లో అంటే ఇప్పటికీ చాలామంది కొంతమంది నన్ను అనుకుంటూ ఉంటారు మా దగ్గర కూడా ఈమెకి డబ్బు పొగరు ఎక్కువగా ఉంటుంది అని. కానీ నాకు అస్సలు డబ్బు పొగరు అనేది ఉండదు. అసలు మాకంటూ పెద్ద మేము రిచ్ కూడా కాదు కదా, నాకు డబ్బు పొగరు ఎక్కడి నుంచి ఉంటుందండి. సో ఏంటి అని అంటే నాకు కష్టం విలువ తెలుసు, అందుకనే నేను ఎవరిని తక్కువగా చేసి అస్సలు చూడనంటే చూడను. అండ్ అసలు విషయం ఏంటో చెప్తాను వినండి. మా డాడీ చాలా చిన్న వయసులోనే బిజినెస్ స్టార్ట్ చేశారనమాట. చిన్న వయసులోనే మ్యారేజ్ కూడా అయ్యింది. ఎందుకంటే నానమ్మ డాడీ చిన్నగా ఉన్నప్పుడే చనిపోయారనమాట. సో అందుకనేసి కాస్త పెద్దగా అవ్వగానే చూసుకోవడానికి ఎవరు లేరు కదా, ఇబ్బంది అవుతుందనేసి మా తాతయ్య అయితే చిన్న వయసులోనే పెళ్లి చేసేసారంట. సో అట్లా ఇంకా పెళ్ళైన తర్వాత మా డాడీ అయితే బిజినెస్ స్టార్ట్ చేశారు. చాలా అంటే చాలా సక్సెస్ వచ్చింది. అసలు ఏంటి అంటే లైఫ్ అంటే ఏంటో తెలియని ఏజ్లోనే మా డాడీ బిజినెస్ స్టార్ట్ చేయడము. అంటే నేను అడిగాను అనమాట లాస్ట్ టైం చుట్టుకి వెళ్ళినప్పుడు, అసలు నీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది డాడీ బిజినెస్ పెట్టాలని, అసలు ఇదంతా ఎలా జరిగింది? అయిన తర్వాత మా డాడీ లాస్ కూడా అయ్యాడు అనమాట జీవితంలో. సో అందుకని నేను అడిగాను తెలుసుకోవాలనిపించి. ఇంకా అప్పుడు మా డాడీ చెప్పారనమాట, అవగాహన లోపం అండ్ అదే అవగాహన లోపం అనే చెప్పారు. అండ్ ఏంటి అంటే నేను సరిగ్గా పట్టించుకోకపోవడం, అంత చిన్న వయసులో ఎట్లా ఇన్వెస్ట్ చేయాలి డబ్బుల్ని, అంటే వచ్చిన డబ్బుల్ని ఎలా దాచిపెట్టుకోవాలో నాకు తెలియక నేను అలా లాస్ అయిపోయాను అనేసి మా డాడీ చెప్పాడనమాట. అప్పట్లో మా డాడీ రైస్ బిజినెస్ చేసేవాళ్ళు. కిరాణం షాప్ అయితే అసలు మా విలేజ్లోనే ఫస్ట్ అంట అండి, మా డాడీయే స్టార్ట్ చేశారంట. చాలా అంటే చాలా బాగా లక్షల్లో వ్యాపారం చేశారనమాట. అప్పుడు అంత బాగా చేసిన మా డాడీ సడన్గా లాస్ అయిపోయారనమాట. లాస్ అయినప్పుడు అసలు ఎవ్వరూ మా డాడీని దగ్గరికి తీసుకోలేదనమాట. అప్పుడు అసలు లైఫ్ అంటే ఏంటి అనేది మా డాడీకి తెలిసింది. సో ఇంతకీ నేను అంటే మా డాడీ లాస్ అయిన తర్వాత ఎట్లాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేశారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తానండి. తప్పకుండా నెక్స్ట్ వీడియో చూడండి అండ్ మీకు అర్థమవుతుంది. అంటే మనిషికి అస్సలు వాల్యూ ఉండదు డబ్బు లేకపోతే అనేది మీకు తెలుస్తుంది అనమాట. తప్పకుండా ఈ వీడియో కంటిన్యూషన్గా నేను ఆఫ్టర్నూన్ తప్పకుండా మళ్ళీ అప్లోడ్ చేస్తూ ఉంటాను.